హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vijayam Education YouTube channel. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ విద్యా ఉద్యోగ సంబంధిత వార్తలను తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్ళబోయే ముందు టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన ఎటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అయినా ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి వీడియో ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. టాపిక్లోకి వెళ్ళినట్లయితే విలీన మండలాల్లోని డిఎస్సి అభ్యర్థుల సమస్యలు తీరేనా? ఆశగా ఎదురుచూస్తున్న ఉపాధ్యాయ అభ్యర్థులు. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే పోలవరం ముంపు విలీన మండలాల్లోని డిఎస్సి రెండు వేల ఎనిమిది అభ్యర్థులు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తమ సమస్య పరిష్కారం అవుతాయని ఆశగా ఎదురు చూస్తున్నారు. తెలంగాణ రాష్ట్రం నుండి విడిపోయి ఆంధ్రాలో కలిసిన ఏడు విలీన మండలాలు డిఎస్సి రెండు వేల ఎనిమిది అభ్యర్థులకు పోలవరం ముంపు ప్రాంతంలో పదేళ్ల నుండి నేటికీ ఖాళీగా ఉన్న నూట పంతొమ్మిది పోస్టులను ఎంటీఎస్ పద్ధతిలో భర్తీ చేయాలని కోరుతున్నారు. ఇటీవల అభ్యర్థులు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ను కలిసి ఆయన దృష్టికి తీసుకువెళ్లారు. గత ప్రభుత్వంలో అమలుకు నోచుకొని అటు తెలంగాణలో గుర్తింపు లేక ఇటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వీరిని పరిగణలోకి తీసుకోకపోవడంతో ఉభయ గోదావరి జిల్లా డిఎస్సి రెండు వేల ఎనిమిది అభ్యర్థులకు తీవ్ర సమస్యగా మారుతుంది. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో డెబ్బై ఈస్టు ముప్పై వలన ఇబ్బంది పడుతున్న వారికి గతంలో అరవై రెండు మంది అభ్యర్థులలో ఇద్దరికి తెలంగాణలో అర్హత కల్పించారు. అదేవిధంగా మిగతా అరవై మంది అభ్యర్థులు జనరల్ మెరిట్ ఆధారంగా ఉత్తీర్ణత సాధించారు. సుమారు పదేళ్లుగా ఆయా మండలాలలో నూట పంతొమ్మిది ఖాళీలు ఉండగా ఎంటీఎస్ పద్ధతిలో ఈ అరవై మంది అభ్యర్థులు అర్హులుగా ఉన్నప్పటికీ నేటికీ పరిగణలోకి తీసుకోవడం లేదు. ఈ వ్యవహారంపై తెలంగాణ నుండి అభ్యర్థుల జాబితా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి అందినట్లు సమాచారం. తద్వారా చర్యలు తీసుకోవడానికి కూడా ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్లు సమాచారం. రెండు వేల ఎనిమిది నుంచి ఇలా రాష్ట్ర విభజనకు ముందు రెండు వేల ఎనిమిదిలో జరిగిన డిఎస్సిలో జిల్లాల వారీగా లక్షలాది మంది అభ్యర్థులు పరీక్షలకు హాజరయ్యారు. ఇందులో భాగంగానే ఉమ్మడి ఖమ్మం జిల్లా నుండి diploma in education D E D, bachelor of education B E D అర్హత కలిగిన వారు స్కూల్ సెకండరీ గ్రేడ్ టీచర్ పోస్టులకు పరీక్షలు రాశారు. రాష్ట్ర విభజన తర్వాత రెండు వేల పద్నాలుగులో పోలవరం ప్రాజెక్ట్ పరిధిలోని ఖమ్మం జిల్లాకు చెందిన ఏడు విలీన మండలాలను విలీనం చేశారు. తూర్పుగోదావరిలో నాలుగు, పశ్చిమ గోదావరిలో మరో మూడు మండలాలను చేర్చారు. ప్రస్తుతం రాష్ట్రంలో కొత్త జిల్లాలు ఏర్పాటు కావడంతో తూర్పుగోదావరి పరిధిలో ఉన్న ఉమ్మడి ఖమ్మం జిల్లాకు చెందిన కూనవరం, విఆర్పురం, చింతూరు, ఏటపాక మండలాలను అల్లూరి సీతారామరాజు మన్యంలో, పశ్చిమ గోదావరి జిల్లా పరిధిలోని వేలేరుపాడు, కుక్కునూరు, బూర్లకంపహండ్ మండల పరిధిలోని గ్రామాలను ఏలూరు జిల్లాలో చేర్చారు. ఈ ఏడు మండలాలకు చెందిన అరవై మంది అభ్యర్థులు డిఎస్సి రెండు వేల ఎనిమిదిలో అర్హులైన నేటి వరకు నిరీక్షణ తప్పలేదు. రాష్ట్ర వ్యాప్తంగా తూర్పుగోదావరితో సహా నియామకాలు జరిగిన మూడు మండలాల అభ్యర్థులు ఉద్యోగ అవకాశాలను నోచుకోలేదు.
అల్లూరు జిల్లాలో అరవై మూడు, ఏలూరులో ఏడుగురు అభ్యర్థులు పోస్టింగ్ కోసం నిరీక్షిస్తున్నారు. రెండు జిల్లాలలో ఉన్న డెబ్బై మందిలో ఇరవై మూడు మంది ఎస్సీలు, తొమ్మిది మంది ఎస్టీలు, మరో ముప్పై మంది బీసీలు, ఒక ఓసీ అభ్యర్థులు ఉన్నారు. ప్రస్తుతం అల్లూరు జిల్లాలో, ఏలూరులో పోస్టింగ్లు ఖాళీగా ఉన్నాయి. వీటిలో తెలంగాణ నుండి అందిన రిపోర్టుల ఆధారంగా తమకు మానవతా దృక్పథంతో విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ తగిన పరిశీలన చేసి ఎంటీఎస్ పద్ధతిలో అభ్యర్థులను భర్తీ చేయాలని పోలవరం ముంపు ప్రాంత విలీన మండలాల డిఎస్సి రెండు వేల ఎనిమిది అభ్యర్థులు కోరుతున్నారు. నెక్స్ట్ న్యూస్, ఉపాధి లేక నిరుద్యోగుల కష్టాలు, హామీ అమలుపై సర్కారు నిర్లక్ష్యం, ఉద్యోగాల కల్పనపై దృష్టి సారించని వైనం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, గతంలో మా పాలనలో లక్షలాది టీచర్ పోస్టులు భర్తీ చేశాం. జగన్ ప్రభుత్వంలో ఒక్క టీచర్ పోస్టు కూడా భర్తీ చేయలేదు. జాబ్ కావాలంటే బాబు రావాలి. మేము అధికారంలోకి వస్తే ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తాం. నిరాశతో ఉన్న నిరుద్యోగులకు మంచి రోజులు రప్పిస్తాం అంటూ గత ఏడాది జనవరి పదిన తునిలో జరిగిన రా కదలిరా సభలో టీడీపీ అధినేత ప్రస్తుత సీఎం చంద్రబాబు హామీలు గుప్పించారు. ఇక్కడే కాదు, ఎన్నికల అన్ని సభలలోనూ ఆయన వరాల జల్లు కురిపించారు. ఆయన నమ్మి నిరుద్యోగులు కూటమి ప్రభుత్వానికి భారీ మెజారిటీ ఇచ్చి గద్దెనెక్కించారు. తీరా చూస్తే ఒక్క ఉద్యోగం కూడా ఇచ్చిన పాపాన పోలేదు. పైగా రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్లు, ప్రభుత్వ మద్యం షాపుల్లో పనిచేస్తున్న వారు, A P fibre net limited, A P M P D C contract వర్కర్లు, యానిమేటర్లు, కొన్ని చోట్ల ఆశా వర్కర్లను, స్కూల్ ఆయాలను తొలగించారు. ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత కల్పించకపోగా తిరిగి ఉన్న ఉద్యోగాలను పీకేయడంపై ఇటు బాధితులు, అటు నిరుద్యోగులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. జిల్లాలో నిరుద్యోగుల సంఖ్య ఎప్పటికప్పుడు పెరుగుతోంది. జిల్లా ఉపాధి కార్యాలయంలో కొన్నేళ్లుగా ప్రభుత్వ నియామకాలు చేపట్టడం లేదు. దీంతో వాటిలో నమోదైన వారి సంఖ్య గణనీయంగా పెరుగుతుంది. ఇలా ఉమ్మడి జిల్లాలలో ఏటా నలభై వేల మందికి పైగా నిరుద్యోగులు తయారవుతున్నారు. గత పన్నెండేళ్లలో దాదాపు ఐదు లక్షల మంది నిరుద్యోగులు తయారయ్యారనేది ఒక అంచనా. అటు ప్రైవేట్ రంగంలోనూ ఉపాధి అవకాశాలు నామమాత్రంగానే దక్కుతున్నాయి. దీంతో అనేక మంది విధిలేని పరిస్థితులలో హైదరాబాద్, చెన్నై, బెంగళూరు, ముంబై వంటి సుదూర ప్రాంతాలకు వలసపోవాల్సిన దుస్థితి ఏర్పడింది. అగమ్యగోచరంగా నిరుద్యోగుల పరిస్థితి. జిల్లాలో అనేక మంది నిరుద్యోగులు ప్రైవేట్ సంస్థలలో చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ జీవితం సాగిస్తున్నారు. అరాకొర వేతనాలతోనే కాలం వెల్లదీస్తున్నారు. పలు ప్రైవేట్ సంస్థలలో ఏడు వేల నుంచి తొమ్మిది వేలకే పనిచేయాల్సి వస్తుంది. ఉన్నత చదువులు చదువుకున్న వారు సైతం తక్కువ వేతనాలకే కాలం వెల్లదీస్తున్నారు. చదువుకున్నప్పటికీ ఉద్యోగ అవకాశాలు దక్కకపోవడంతో అనేక మంది అప్పుల పాలవుతున్నారు. ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్నారు. కాకినాడ జిల్లాలో పారిశ్రామిక అభివృద్ధికి అనేక అవకాశాలు ఉన్నప్పటికీ పరిశ్రమలు రావడం లేదు. కాకినాడ సెజ్లో నేటికీ పదివేల ఎకరాల భూములు ఖాళీగానే ఉన్నాయి. పదమూడేళ్లు గడిచినప్పటికీ ఒక్క పరిశ్రమ కూడా రాకపోవడంతో ఉపాధికి ఆమడ దూరంలో నిరుద్యోగులు బతుకుతున్నారు. ఒకటి రెండు అతి చిన్న పరిశ్రమలు వచ్చినప్పటికీ పదుల సంఖ్యలో మాత్రమే ఉపాధి అవకాశాలు దక్కుతున్న పరిస్థితి ఉంది. జాబ్ క్యాలెండర్ ఏమైంది? ప్రతి సంవత్సరం జనవరిలో జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తామని మంత్రి నారా లోకేష్ ఎన్నికలకు ముందు జరిగిన పలు సభలు, సమావేశాల్లో చెప్పుకొచ్చారు. భారీగా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని హామీ ఇచ్చారు. అంతేకాక నిరుద్యోగ భృతి అందిస్తామన్నారు. ప్రభుత్వం ఏర్పడి ఏడు నెలలు గడిచిపోయింది. నేటి వరకు ఒక్క ఉద్యోగాన్ని కూడా ఇవ్వలేకపోయింది. నిరుద్యోగ భృతిపై స్పష్టత ఇవ్వడం లేదు. పైగా ఉన్న ఉద్యోగాలను తొలగిస్తున్నారని నిరుద్యోగులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎన్నికల వేళ రాజకీయ పార్టీలన్నీ యువతను దృష్టిలో ఉంచుకుని హామీలు గుప్పించాయి. ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని ఆశలు రేకెత్తించాయి. తాము అధికారంలోకి వస్తే ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని చంద్రబాబు హామీ ఇచ్చారు. ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల హామీలో భాగంగా ఏటా జాబ్ క్యాలెండర్ అన్నారు. ఏడు నెలలు గడిచిపోయినా క్యాలెండర్ లేదు. మెగా డిఎస్సి అని చెప్పి మినీ డిఎస్సి విడుదల చేసినప్పటికీ వాటి భర్తీ విషయంలో కూటమి ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోంది. తక్షణమే స్పందించి జాబ్ క్యాలెండర్ విడుదల చేయడంతో పాటు ఉపాధి అవకాశాలను కల్పించేందుకు చర్యలు తీసుకోవాలి. పరిశ్రమల ఏర్పాటు కృషి చేయాలి. పెండింగ్లో ఉన్న నోటిఫికేషన్ విడుదల చేయాలి. నెక్స్ట్ న్యూస్, మూడు నాలుగు ఐదు తరగతులపై నివేదిక ఇవ్వండి. సెట్ కార్పొరేషన్లో డిఈఓ రామారావు. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఉన్నత పాఠశాలల్లో గతంలో విలీనమైన మూడు నాలుగు ఐదు తరగతులను తిరిగి ప్రాథమిక పాఠశాలలకు తీసుకొచ్చేందుకు సత్వర నివేదికలు తయారు చేయాలని డిఈఓ పివిజే రామారావు ఆదేశించారు. శనివారం కృష్ణా జిల్లాలోని డివైఈఓలు, ఎంఈఓలతో డిఈఓ రామారావు సెట్ కార్పొరేషన్లో మాట్లాడుతూ నూట పదిహేడు జీవో రద్దు చేశారని, ప్రస్తుతం ప్రభుత్వం జనవరి పద్నాలుగున విడుదల చేసిన జీవో ఒకటి ప్రకారం నాలుగు విధాల పాఠశాలలు ఉంటాయన్నారు. ప్రీ ప్రైమరీ వన్, ప్రాథమిక, ప్రాథమికోన్నత, ఉన్నత పాఠశాలలుగా ఉంటాయని తెలిపారు. విద్యార్థుల సంఖ్యకు అనుగుణంగా ఉపాధ్యాయులను సర్దుబాటు చేయాల్సి ఉంటుందన్నారు. మండలంలో అరవై మంది కంటే ఎక్కువ మంది విద్యార్థులు ఉంటే పాఠశాలను మోడల్ పాఠశాలగా తీర్చిదిద్దాలన్నారు. ప్రభుత్వం అమలు చేసిన జీవోను అనుసరించి స్కూల్ కాంప్లెక్స్ నిర్వహణకు సిఆర్పీల సాయంతో వెంటనే గణాంకాల వివరాలను సేకరించి తగిన నిర్ణయాలు తీసుకోవాలన్నారు. ఈ తరహాలో నూతన పద్ధతులను రానున్న విద్యా సంవత్సరంలో ప్రవేశపెడతామన్నారు. నెక్స్ట్ న్యూస్, ఇరవై ఒకటవ తేదీలోపు అభ్యంతరాలు తెలియజేయాలి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఉమ్మడి కృష్ణా నగరపాలక సంస్థ పురపాలక సంఘాల పరిధిలో ఖాళీగా ఉన్న ఉపాధ్యాయ పోస్టులను పదోన్నతులు కల్పించేందుకు ప్రభుత్వం నిర్ణయించిందని జిల్లా విద్యాశాఖ అధికారి పివిజే రామారావు ప్రకటనలో తెలిపారు. స్కూల్ అసిస్టెంట్లు, భాషా పండితులు, ఎస్జిటిల నుండి ఎల్ఎఫ్ఎల్ హెచ్ఎంలుగా పదోన్నతులు కల్పించడం జరుగుతుందని అన్నారు. సీనియారిటీ జాబితాను డిఈఓ వెబ్సైట్లో పొందుపరచడం జరుగుతుందన్నారు. జాబితాపై ఏమైనా అభ్యంతరాలు ఉంటే ఈ నెల ఇరవై ఒకటవ తేదీ సాయంత్రం ఐదు గంటల లోపు మచిలీపట్నంలోని డిఈఓ కార్యాలయంలో సమర్పించాలన్నారు. నెక్స్ట్ న్యూస్, టీచర్ల లెక్క తేల్చండి. జీవో నెంబర్ నూట పదిహేడు ఉపసంహరణ దిశగా కూటమి ప్రభుత్వం చర్యలు. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ప్రాథమిక పాఠశాలల్లో మూడు నుంచి ఐదు తరగతుల విద్యార్థులకు సబ్జెక్టు టీచర్ల బోధనతో పాటు మెరుగైన బోధనా విధానాలను అందుబాటులోకి తీసుకొస్తూ గత ప్రభుత్వం జారీ చేసిన జీవో నెంబర్ నూట పదిహేడు రద్దు చేసేందుకు ప్రస్తుతం కూడా ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఇందులో భాగంగా ఆ జీవో ఉపసంహరణ వలన కలిగే మార్పులను గుర్తించాలని జిల్లా విద్యాశాఖ అధికారులను ఆదేశించింది. ప్రతి పంచాయతీలోనూ మోడల్ ప్రైమరీ స్కూల్ ఏర్పాటు, వివిధ ప్రభుత్వ పాఠశాలలోని ఉపాధ్యాయుల పునర్విభజనపై లెక్కలు తేల్చాలని శనివారం ఆదేశాలు జారీ చేసింది. మోడల్, బేసిక్, ఫౌండేషన్ ప్రాథమిక పాఠశాలలు, యూపీ పాఠశాలలు ఉన్నత పాఠశాలలుగా పునర్నిర్మాణం చేసేందుకు అవసరమైన వివరాలు ఇవ్వాలని ఆదేశించింది. ఈ మేరకు వర్క్షీట్ నింపి పూర్తి వివరాలతో ఈ నెల ఇరవై నుంచి ఇరవై ఐదు వరకు జరిగే జోనల్ సమావేశాలలో అందించాలని క్షేత్రస్థాయి అధికారులకు విద్యాశాఖ అధికారులు సూచించారు. దీంతో ఆయా పాఠశాలల వారీగా మ్యాపింగ్కు ముందు, తర్వాత విద్యార్థుల సంఖ్య, ఉపాధ్యాయుల సంఖ్యను వర్క్షీట్లో నమోదు చేయాల్సి ఉంటుంది. పాఠశాలల మ్యాపింగ్ తరువాత ఏర్పడే fundamental, basic, model primary, U P, హైస్కూళ్ల వివరాలను కూడా నివేదించాల్సి ఉంది. దీంతోపాటు నలభై ఏడు కేటగిరీలకు సంబంధించి టీచింగ్ పోస్టులు మంజూరైనవి, పనిచేస్తున్నవి, మిగులు, అవసరం, డిఎస్సి కోటా, పాఠశాల యాజమాన్యాల వారీగా వివరాలు సేకరించి పాత, కొత్త జిల్లాల వారీగా తయారు చేయాలని ఆదేశించింది. ఉన్నత పాఠశాలల్లో ఆరు నుంచి పది తరగతుల విద్యార్థుల సంఖ్యను బట్టి స్టాఫ్ ప్యాటర్న్ను తాజా నిబంధనల ప్రకారం తయారు చేస్తారు. ఈ ప్రకారం పాఠశాలల పునర్విభజన చేస్తే హైస్కూల్లో పదివేల స్కూల్ అసిస్టెంట్ల పోస్టులు మిగులు ఏర్పడే అవకాశం ఉందని టీచర్లు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సరైన ప్రత్యామ్నాయం లేకుండా మార్పులు. ప్రాథమిక పాఠశాలలో చదువుతున్న మూడు నుంచి ఐదు తరగతుల విద్యార్థులకు సబ్జెక్ట్ టీచర్ల బోధన అందుబాటు, మెరుగైన బోధనా విధానాలను అందుబాటులోకి తీసుకువస్తూ గత ప్రభుత్వం జీవో నెంబర్ నూట పదిహేడు జారీ చేసింది. అయితే ప్రస్తుత కూడా ప్రభుత్వం ఆ జీవోను రద్దు చేయాలని కంకణం కట్టుకుంది. దానిలో భాగంగా ఇటీవల ప్రత్యామ్నాయ మార్గాలను విడుదల చేసింది. అయితే ఈ మార్గదర్శకాలలో అనేక ఇబ్బందులు ఉండడంతో ఉపాధ్యాయులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్న ప్రభుత్వం ఆ మార్గదర్శకాలను అమలు చేసేందుకు సిద్ధమైంది. కొత్త విధానం ప్రకారం స్టాఫ్ ప్యాటర్న్ లెక్కించలేదు. ఉన్నత పాఠశాలల్లో డెబ్బై ఐదు మంది కంటే తక్కువ విద్యార్థులు ఉంటే అక్కడ స్కూల్ అసిస్టెంట్లు కాకుండా ఎస్జీటీలతో బోధన అందించడంపై అభ్యంతరాలు వ్యక్తమవుతోంది. That's it for this video friends. Thanks for watching this video. Please do subscribe to our channel and like this video.